నమస్తే, welcome to Raj News. నేను శివాని. సునీత విలియమ్స్ భారత సంతతికి చెందిన వ్యోమగామి. ఇప్పుడు ఆమె ఎలాంటి కండిషన్లో ఉంది? దాదాపు అరవై ఏళ్లు సమీపిస్తున్న వయసులో ఉన్న సునీత విలియమ్స్ అనే ఆస్ట్రోనాట్ గురించే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా బెంగ పెట్టుకుంది. మరీ ముఖ్యంగా ఆమె భారత సంతతికి చెందిన శాస్త్రవేత్త కాబట్టి అటు అమెరికా ప్రజలే కాక భారతీయులు కూడా ఒకంత ఆందోళనగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే జూన్ ఐదున అంతరిక్షంలోకి వెళ్లిన నాసా ఆస్ట్రోనాట్స్ కేవలం ఎనిమిది రోజుల టాస్క్ పూర్తి చేసుకుని రావాలని ప్రోగ్రాం ఫిక్స్ చేసుకుంది. కానీ ఇప్పుడు ఐదు నెలలు దాటుతోంది. అంతరిక్షంలో ఎక్కువ రోజులు ఉండడం అంత సులభం కాదు, అంత శ్రేయస్కరం కూడా కాదు. ఎందుకంటే భూ వాతావరణానికి అంతరిక్షంలో ఉండే భారత స్థితికి చాలా తేడా ఉంటుంది. ఆ తేడాల వల్లే కలిగే వైపరీత్యాలే ఇప్పుడు మన సునీత విలియమ్స్ ఫేస్ చేస్తున్నారు అనేది breaking news గా మారింది. యాభై తొమ్మిదేళ్ల సునీత విలియమ్స్ తో పాటు ఆమె సహచర సైంటిస్ట్ అయిన బూచ్ విల్మోర్ గురించే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే నాసాకు చిక్కిన వారు తాజా ఫోటో చూస్తే వారి ఆరోగ్యం బాగా క్షీణిస్తుందన్న అనుమానాలు బలపడుతున్నాయి. సునీత బరువు గణనీయంగా తగ్గిపోతుంది. ఆమె చెంపలు మునుపటి కంటే బాగా పీక్కుపోయాయని, శరీరం కూడా బాగా కృషించిపోయినట్లు కనిపిస్తున్నట్లుగా ఆ ఫోటో చూసిన వారు వ్యాఖ్యానిస్తున్నారు. అయితే కొద్ది రోజుల క్రితం వరకు వారు చాలా ఆరోగ్యంగా ఉన్నారని, వారికేం కాదని ఎంతో ధీమా వ్యక్తం చేసిన నాసా శాస్త్రవేత్తలు ఈ ఫోటోలు బయటపడ్డాక ఆందోళన చెందుతున్నట్లుగా విశ్వసనీయ సమాచారం. సునీత విలియమ్స్ జూన్లో అంతరిక్ష యానానికి బయలుదేరేటప్పుడు ఉన్న బరువులో చాలా గణనీయంగా తగ్గిపోయారని అది క్లియర్ గా అర్థమవుతుందంటున్నారు. చాలా కాలం పాటు అంతరిక్షంలో ఉండాల్సి రావడం, అంతరిక్ష వాతావరణంలో బరువును సమతూలంగా ఉంచుకోవడం, అది కూడా ఎక్కువ కాలం మెయింటైన్ చేయడం అనేది అతిపెద్ద టాస్క్ గా చెప్తున్నారు. అందుకే వారు అంతరిక్ష కేంద్రంలోకి వెళ్లేటప్పుడే స్టార్ లైనర్లో ఇద్దరు ఆరోగ్య నిపుణులను కూడా నాసా బృందం పంపించింది. సైంటిస్టులు పరిశోధనలో మునిగిపోతే వారి ఆరోగ్య బాధితులు మాత్రం డాక్టర్లే చూసుకుంటారు. అయితే తాజా ఫోటోలు చూస్తే మాత్రం వారి బరువు సమతులాకి కోల్పోయి అన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. అయితే దసరా సమయంలో సునీత విడుదల చేసిన వీడియోలో దీపావళి శుభాకాంక్షలు తెలపడం విశేషం.
Celebrating the Festival of Lights today at the White House and around the world. On this day, I specifically think about my father, who immigrated to the U S from India. He kept and shared his cultural roots by teaching us about Diwali and other Indian festivals. Diwali is a time of joy as goodness in the world prevails. I am so thankful to have grown up in a multicultural household where our parents encouraged us to seek opportunities and reach for the stars. Thank you to the President and the Vice President for celebrating Diwali with our community today and for recognizing the many contributions of our community. To everyone celebrating the Festival of
అంతరిక్షంలో ఉన్న శాస్త్రవేత్తలు తిరిగి రావడానికి స్టార్ లైనర్ సంస్థ పంపిన రాకెట్లోని ప్రొపల్షన్ వ్యవస్థలో లోపమే కారణంగా చెప్తున్నారు. అందువల్లే అది భూమికి తిరిగి రాక అంతర్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోనే వారు ఉండిపోయారు. ఐఎస్ఎస్ కు వెళ్లేటప్పుడు పుష్టిగా ఉన్న సునీత ఆ తర్వాత బక్కచిక్కిపోయారని వార్తలు వచ్చాయి. అందుకే ఇప్పుడు ఆమె ఆరోగ్యంపై సర్వత్రా సందేహాలు వ్యక్తమవుతున్నాయి. బుగ్గలు నొక్కి నొక్కుపోయాయని ఫోటోలు సోషల్ మీడియాలో ప్రత్యక్షం కావడంతో నాసా అధికారులు వివరణ ఇవ్వక తప్పని పరిస్థితి ఎదురైంది. ముందస్తు సన్నద్ధత లేకుండా సుదీర్ఘ కాలం పాటు భారత్ హిత స్థితిలో కనపడడం వల్ల ఆమె ఆరోగ్యం దెబ్బతింటుందని మీడియాలో కథనాలు కూడా వచ్చాయి. అయితే ఆ వార్తలను నాసా తిప్పి తోసిపుచ్చి తోసిపుచ్చడం విశేషం. వ్యోమగాముల ఆరోగ్య పరిస్థితిని ఫ్లైట్ సర్జన్లు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారని, అంత ఆరోగ్యంగానే ఉన్నారని నాసా ప్రత్యేక అధికారి జిమ్మీ రసెల్ చెప్తున్నారు. అయితే అందుకు విరుద్ధంగా కొందరు వైద్య నిపుణులు మాత్రం ఎనిమిది రోజుల్లో తిరిగి వస్తారనుకుంటే ఆరు నెలల పాటు అక్కడే ఉంటున్నారన్నారు. సుదీర్ఘకాలం బరువు కోల్పోయిన స్థితిలో ఉంటే కండరాలు క్షీణిస్తాయని, ఎముకలు పటిష్ట తగ్గుతుందని, పోషకాలు లేని సమస్యలు ఎదురవుతాయని ఆరోగ్య నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అనూహ్యంగా పెరిగిన స్కెడ్యూల్తో స్టార్ లైనర్లో ఇంధనం కూడా నిండుకుంటుంది. అప్పుడేం చేస్తారు అన్న ప్రశ్నకు నాసా దగ్గర జవాబు లేదు. ఐఎస్ఎస్ ఆపరేషన్లో ఉన్న సునీత, బూచ్ విల్మోర్ ఎప్పుడు తిరిగి వస్తారనేది ఇప్పటికైతే ప్రశ్నార్థకంగా మారింది.
అసలు nasa ఎక్కడ పొరపాటు చేసింది? వారు క్షేమంగా భూమి మీదకి చేరుకుంటారా అనేది ఆందోళన రేపుతుంది. ఆస్ట్రోనాట్ గా సునీత విలియమ్స్ జీవితం ఎందరికో స్ఫూర్తినిస్తుంది. మహిళగా ఆమె సాధించిన విజయాలు మహిళా లోకానికి ప్రేరణగా ఉంటాయి. అలాంటి వ్యక్తి ఇప్పుడు అంతరిక్షంలో చిక్కుకుపోయారు. ఎనిమిది రోజుల్లో భూమికి తిరిగి రావాల్సిన సునీత విలియమ్స్ ఐదు నెలలు కావస్తున్నా ఇంకా ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లోనే ఉండాల్సి వస్తుంది. ఆమెతో పాటు బుష్ విల్మోర్ కూడా అక్కడే ఉన్నారు. వీరిద్దరూ జూన్ ఐదున ప్రారంభమైన టెస్ట్ ఫ్లైట్ స్టార్ లైనర్ లో ఐఎస్ఎస్ కు ప్రయాణమయ్యారు. అయితే స్టార్ లైనర్ లో హీలియం లీక్లు, థ్రస్టర్ వైఫల్యాలు వంటి అనేక సమస్యలు ఎదురయ్యాయి. ఇలాంటి ఎదురుదెబ్బలు ఉన్నప్పటికీ స్టార్ లైనర్ వ్యోమగాముల భద్రతకు భరోసా ఇస్తుందని nasa అధికారులు హామీ ఇచ్చారు. కానీ దానికి తగ్గట్లుగా పరిస్థితులు కనిపించడం లేదు. స్టార్ లైనర్ స్పేస్ షిప్ లో వ్యోమగాములు సురక్షితంగా అంతరిక్ష కేంద్రానికి చేరుకున్నప్పటికీ తిరిగి వచ్చే సమయంలో అనిశ్చితి నెలకొంది. మిషన్ వ్యవధి దాటేసరికి వారాలు కాదు నెలలు అవుతుంది. ప్రారంభంలో కొన్ని రోజులు మాత్రమే ఉండేలా ప్రణాళిక చేసింది nasa. కానీ మిషన్లో ఎదురైన సాంకేతికపరమైన సవాళ్లతో వీళ్ళు భూమికి ఎప్పుడు తిరిగి వస్తారో కూడా అర్థం కాని పరిస్థితి నెలకొంది. భూమి నుండి ఫ్లైట్ సమయంలోనే విద్యుత్ అందక స్పేస్ క్రాఫ్ట్ సర్వీస్ మాడ్యూల్ సమస్యలను ఎదుర్కొంది. ఇందులో ఐదు థ్రస్టర్లు పనిచేయకుండా పోయాయి. అనేక హీలియం లీక్లు కనిపించాయి. వాటిలో నాలుగు థ్రస్టర్లు మాత్రమే సాధారణంగా పనిచేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే దాన్ని మామూలు స్థితిలో పనిచేయడానికి స్టార్ లైనర్ మిషన్ ను నలభై ఐదు రోజుల నుండి తొంభై రోజులకు పొడిగించాలని nasa తొలుత భావించింది. ఇప్పుడు పరిస్థితి కూడా దాటిపోయిందనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటి వరకు nasa ఖచ్చితమైన ల్యాండింగ్ తేదీని నిర్ణయించలేకపోతుంది. నిజానికి సునీత విలియమ్స్ మూడో అంతరిక్ష యాత్ర ప్రకటించినప్పటి నుండి అడుగడుగున ఆటంకాలు ఎదురయ్యాయి. అందులోనూ nasa వాణిజ్య కార్యక్రమంలో భాగంగా బోయింగ్ సంస్థ రూపొందించిన ఈ స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ కు ఇదే తొలి మానవ సహిత అంతరిక్ష యాత్ర. ఇక ఈ ప్రయాణం ప్రారంభంలోనే సాంకేతిక అడ్డంకులు ఎదురయ్యాయి. దీంతో అనుకున్న తేదీ కూడా వాయిదా పడింది.
ఆ తర్వాత లోపాలను సవరించి జూన్ ఐదున సురక్షితంగా స్పేస్ కి పంపించారు. కానీ ప్రయాణం మొదలు కాకముందే స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ లో చివరి నిమిషంలో కొన్ని సమస్యలు తలెత్తాయని కూడా ఆలస్యంగా బయటపడింది. హీలియం గ్యాస్ లీక్లు, థ్రస్టర్లు మొరాయించడం అప్పటికే ఉందని, అయితే దాన్ని నాసా, బోయింగ్ అధికారులు పట్టించుకోలేదని అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. బోయింగ్ సైంటిస్టులు అప్పటికున్న కొన్ని మరమ్మతులు చేయడంతో వ్యోమనౌక అంతరిక్షంలోకి చేరుకుంది, బయటపడింది. అలా ప్రారంభంలో ఎలాంటి సమస్య ఎదురైందో మళ్ళీ అదే సమస్యతో ఇప్పుడు సునీత విలియమ్స్ అక్కడ చిక్కుకుపోయారనే ఆరోపణలు వస్తున్నాయి. అయితే స్టార్ లైనర్లో సమస్యలు ప్రస్తావించక ముందే సునీత విలియమ్స్ గురించి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుండి ఓ సమాచారం వచ్చింది. అంతరిక్ష కేంద్రానికి అత్యంత సమీపంలో రష్యాకు చెందిన ఓ పనికిరాని ఉపగ్రహానికి చెందిన వంద శకలాలు పడి ఉండడంతో యాత్రకు ఆటంకులు కలుగుతున్నట్లుగా ప్రకటించింది. రష్యాకు చెందిన కాలం చెల్లని ఆ శాటిలైట్ శకలాలు కారణంగానే సునీత విలియమ్స్ తో పాటు మరో వ్యోమగామి కూడా చిక్కుకుపోయినట్లుగా ఐఎస్ఎస్ వెల్లడించింది. నిజానికి జూన్ పద్నాలుగున తేదీన సునీత జన్మదినకు చేరుకోవాల్సిన ఉంది. కానీ రష్యా శాటిలైట్ శకలాల కారణంగా ఈ ప్రయాణం వాయిదా పడాల్సి వచ్చింది. ఆ తర్వాత స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ లో సాంకేతిక సమస్యలు వెలుగులోకి వచ్చాయి. దీంతోనే వారి ప్రయాణం వాయిదా పడినట్లుగా నాసా ప్రకటించింది. ప్రస్తుతం సునీత విలియమ్స్, బూచ్ విల్మోర్ మరో ఏడుగురు సిబ్బందితో పాటు అంతరిక్ష కేంద్రంలో సురక్షితంగా ఉన్నారని నాసా తెలిపింది. అయితే ఇప్పటికే ఉన్న సమస్య పరిష్కారం అయ్యి అన్ని అనుకూలిస్తే వారంతా జులై ఆరున భూమి మీద ల్యాండ్ కావాల్సి ఉంది. కానీ స్టార్ లైనర్లో తలెత్తిన సమస్యలను అధ్యయనం చేయడం, అర్థం చేసుకోవడం, ఆ సమస్యలకు చెక్ పెట్టడం అనేది మస్కాన్లోని ఓ కర్మాగారంలో నిర్వహించారు. అది కూడా స్పేస్ కాలేదనేది తాజాగా తేలిపోయింది. ఒకవేళ మస్కాన్లోని వర్క్ షాప్ గైడ్ లైన్స్ మాస్క్ అయితే సక్సెస్ అయితే ఈ పాటికే సునీత భూమి మీదకి చేరుకుని ఉండాల్సిందే.
స్టార్ లైనర్ ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలు తిరిగి రావడం సాధ్యమేనా? ఒకవేళ ఏ కారణం చేతైనా స్టార్ లైనర్ మరింత ఇబ్బందులు కూరుకుపోతే ఎట్టి పరిస్థితి అయినా ప్రశ్నకు ఇప్పుడు nasa జవాబు చెప్పాల్సి ఉంది. జూన్ లో తిరిగి రావాల్సిన సమయంలోనే స్టార్ లైనర్ మొరాయించడంతో వారిని క్వారీ చేయకుండానే స్పేస్ షిప్ తిరిగి వచ్చేసింది. అయితే వారిని క్యారీ చేయకుండా చాలా రిస్క్ వ్యవహారంగా అప్పట్లో nasa పరిగణించింది. అందుకే వారిని రావద్దని చెప్పింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో స్టార్ లైనర్ వచ్చే ఏడాది ఫిబ్రవరికి తిరిగి వచ్చేలా ప్రోగ్రాం ఫిక్స్ చేశారని సమాచారం. అయితే ఇప్పటికే వారి బరువు దారుణంగా పడిపోవడంతో ఫిబ్రవరి నాటికి ఇంకెలా ఉంటుందని అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఐఎస్ఎస్ లో ఏడుగురు సభ్యులు బృందం పనిచేస్తుండగా గత అక్టోబర్ ఇరవై ఐదున ముగ్గురు తిరిగొచ్చారు. వారు దాదాపు ఎనిమిది నెలలు అంతరిక్షంలోనే గడిపారు. అది కూడా అనుకున్న దానికంటే ఎక్కువే. భూ వాతావరణం రఫ్ గా ఉండడం, స్టార్ లైనర్ లో ఇబ్బందులు కారణంగా అవసరమైన కండిషన్ కు రీచ్ అవ్వడం అనేది ఓ పెద్ద సవాలుగా మారింది. అందువల్లే రిటర్నింగ్ ప్రోగ్రాం ఇంకా లేట్ అవుతుందని కూడా అంటున్నారు. అయితే అక్టోబర్ చివరి వారంలో తిరిగి వచ్చిన వారికి సమస్యలు తలెత్తాయని విశ్వసనీయ సమాచారం. వారి ఆరోగ్య వివరాలు ఏంటనేది మాత్రం nasa ఇప్పటికైతే రివీల్ చేయలేదు. వారిని బయట ప్రపంచానికి తేవాలనేది ఓ రిమోట్ ఏరియాలోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అయితే సో ఇది మరింత మిస్టరీగా మారింది. ఇక సునీత విలియమ్స్ స్పేస్ యాత్రకు సంబంధించి పలు విషయాలు ఉన్నాయి. ఆమె పంతొమ్మిది వందల అరవై ఐదులో యూక్లిడ్ ఓహియాలో జన్మించారు. ఆమె తండ్రి దీపక్ పాండ్యా, తల్లి ఉర్సులిన్ బోనీ పాండ్యా. సునీత పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఫ్లోరిడా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి ఇంజనీరింగ్ మేనేజ్మెంట్లో మాస్టర్ ఆఫ్ సైన్స్ చేశారు. మొట్టమొదటిసారిగా తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఆరున స్పేస్ కు వెళ్లి ఇరవై రెండు జూన్ రెండు వేల ఏడున తిరిగి వచ్చారు. ఆమె ఫ్లైట్ ఇంజనీర్ గా పనిచేశారు. ఈ మిషన్ సమయంలో ఆమె నాలుగు సార్లు స్పేస్ వాక్ చేసి చరిత్ర సృష్టించారు. సునీత అంతరిక్ష నౌక వెలుపల మొత్తం ఇరవై తొమ్మిది గంటల పదిహేడు నిమిషాలు గడిపారని రికార్డులు చెప్తున్నాయి. ఆ తర్వాత రెండో మిషన్ పద్నాలుగు జూలై రెండు వేల పన్నెండున ప్రారంభం అవగా పద్దెనిమిది నవంబర్ రెండు వేల పన్నెండు వరకు కొనసాగింది. ప్రస్తుతం మూడోసారి రోదలి రోదరిలోకి వెళ్లిన ఆమె బోయింగ్ స్టార్ లైనర్లో సాంకేతిక సమస్యల కారణంగా సహచర వ్యోమగామి బూచ్ విల్మోర్తో పాటు ఐఎస్ఎస్ లో చిక్కుకుపోయారు. వీరిద్దరూ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నాటికి భూమిపైకి క్షేమంగా తిరిగి రావడం సాధ్యమే అన్న అనుమానాలు కారణంగా ఇప్పుడు వార్త సంచలనంగా మారింది. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి Raj News.